అస్సలాము అలైకం వరహమతుల్లాహి వబర్కాతుహు. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. ఇస్లాం లో అనేక వర్గాలు ఉండడానికి కారణం ఏమిటి అనే ప్రశ్నకు చిన్న సమాధానం తెలియచేయాలనుకుంటున్నాను. ఇస్లాంలో అనేక వర్గాలు ఏర్పడడానికి అనేక కారణాలు చెప్పవచ్చు. అధికార వ్యామోహాలు అయి ఉండవచ్చు, వంచకుల ఎత్తుగడలు కూడా, ఇస్లాంపై పూర్తి అవగాహన లేమి కారణాలు అని కూడా చెప్పవచ్చు. కానీ ఖురాన్ మాత్రం అందరూ కలిసికట్టుగా ఉండమని బోధిస్తుంది. ఖురాన్లోని మూడవ సూరా అలీ ఇమ్రాన్ నూట రెండవ వాక్యం చూద్దాం. విశ్వసించిన ప్రజలారా, అల్లాహ్కు ఏ విధంగా భయపడాలో ఆ విధంగా భయపడండి. ముస్లింగా తప్ప మీరు మరణించకండి. అంతా కలిసి అల్లాహ్ తాడును గట్టిగా పట్టుకోండి, విభేదాలలో పడకండి అని ఉంది. విభేదాలలో పడకండి అంటే మాది జమాత్ గొప్ప అంటే మాది జమాత్ గొప్ప అని చాలామంది అంటున్నారు. ఇప్పుడు వేరే వేరే జమాతులు ఉన్నాయి చాలా వరకు. ఆ జమాతులన్నీ కాదు, ఏదైనా కూడా అందరికీ ఖురాన్ అండ్ హదీస్ వెలుగులో మనం జీవితం గడపాలి. అందరూ కలిసికట్టుగా అల్లాహ్ త్రాడును పట్టుకోండి అంటే అల్లాహ్ చూపిన ధర్మాన్ని కలిసికట్టుగా పట్టుకోండి, ఇస్లాం ధర్మంపై నడవండి అని అర్థం. ప్రవక్త అది ఖురాన్ మూడవ సూరా అలీ ఇమ్రాన్ ముప్పై ఒకటి ముప్పై రెండు వాక్యంలో ఇలా ఉంది. ప్రవక్త, నీవు ప్రజలకు ఇలా చెప్పు, మీకు నిజంగానే అల్లాహ్ పట్ల ప్రేమ ఉంటే నన్ను అనుసరించండి, అప్పుడు అల్లాహ్ మిమ్మల్ని ప్రేమిస్తాడు, మీ పాపాలను మన్నిస్తాడు. ఆయన అమితంగా క్షమించేవాడు, అనన్యంగా కరుణించేవాడును. వారితో ఇంకా అల్లాహ్కు ప్రవక్తకు విధేయత చూపండి అని అను. ఒకవేళ వారు నీ ఈ సందేశాన్ని స్వీకరించకపోతే అల్లాహ్ తనకు తన ప్రవక్తకు విధేయత చూపటానికి నిరాకరించిన వారిని ప్రేమించటం అనేది నిశ్చయంగా జరగదు. ప్రవక్తకు విధేయత చూ ఒకవేళ నీ సందేశాన్ని స్వీకరించకపోతే, ప్రవక్తకు విధేయత చూపితే, నిరాకరిస్తే అల్లాహ్ అనేది వారిని ప్రేమించడం అనేది ఎంతవరకు జరగదు అని తెలియచేస్తున్నాడు అల్లాహు తల ఖురాన్లో. ఖురాన్ మూడవ సూరా అలీ ఇమ్రాన్ నూట ముప్పై రెండవ వాక్యంలో ఇలా ఉంది. అల్లాహ్కు ప్రవక్తకు విధేయత చూపండి, మీరు కరుణింపబడే అవకాశం ఉంది. అల్లాహుతాలాకు ప్రవక్త వారికి మనం విధేయత చూపాలి, అప్పుడే మనం కరుణిస్త కరుణింపబడతాము. ప్రతి ముస్లిం అల్లాహ్ మరియు ప్రవక్త మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క సల్లల్లాహు అలైహి వసల్లం వారు చూపిన బాటలో నడవాలి, లేదంటే ఇస్లాం నుండి దూరంగా వెళ్ళిపోయినట్లే అవుతుంది. ఇస్లాంలో ఎన్ని వర్గాలు ఉన్నా ఖురాన్ మరియు ప్రవక్త ప్రచ ప్రవచనాలకు హదీసులను తూచా తప్పకుండా అనుసరించేవాడే నిజమైన ముస్లిం. జమాతుల్ ముస్లిమీన్ అని పేరు పెట్టుకున్నంత మాత్రాన ముస్లింలు కారు. ముస్లిం ఇంట్లో జన్మించినంత మాత్రాన నిజమైన ముస్లిం కాలేరు.
అల్లాహ్ వారి పేరును బట్టి స్వర్గాన్ని నరకాన్ని నిర్ణయించడు. వారు చేసే కర్మల ఆధారంగానే వారికి ప్రతిఫలం ఇస్తాడు. ఇస్లాంలో ఎన్ని వర్గాలు ఉన్నా ఖురాన్ మరియు హదీస్ గ్రంథాలలో చెప్పబడిన విధంగా నడిచేవాడే నిజమైన ముస్లిం. నిజమైన ముస్లిం కావాలంటే ఖురాన్ హదీస్ల గురించి ప్రతి ముస్లిం తెలుసుకోవాలి. వాటిలో చూపిల ప్రకారం నడుచుకోవాలి. అప్పుడే వారు దేవుని దృష్టిలో ముస్లిం అనిపించుకుంటాడు. ఖురాన్ ప్రకారం జీవితం కలపాలి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఏ విధంగా జీవితంలో మెదిలారా ప్రవక్త వారిని అనుసరించి హదీస్ను తూచా తప్పకుండా పాటించాలి. అప్పుడే మనం నిజమైన ముస్లిం అవుతాము. ఎన్ని జమాతులున్నా ఆ జమాతులు కాదు, ఖురాన్ మరియు హదీస్ల ప్రకారమే జీవితం గడపాలి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.